ప్రతిరోజు నిద్ర లేచినప్పటి నుండి రాత్రి పడుకునే వరకు పఠించవలసిన నిత్యపారాయణ శ్లోకాలు.
ఉదయం నిద్ర లేవగానే మన అరచేతిని చూసుకుంటూ మన చేతి వేళ్ల కొనల దగ్గర ఉన్న లక్ష్మీదేవికి, అరచేతి మధ్యలో ఉన్న సరస్వతీదేవికి, అరచేతి చివరగా ఉన్న గౌరీదేవికి లేదా విష్ణువుకు నమస్కారం చేస్తూ పఠించవలసిన శ్లోకం. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతీ కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. నిద్ర లేవగానే భూమి మీద కాలు మోపుతూ నా పాదస్పర్శను క్షమించు అని భూమాతకు నమస్కారం చేస్తూ పఠించవలసిన శ్లోకం. సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వ మే. నిద్రలేవగానే ఉదయం బ్రహ్మరూపంలో, మధ్యాహ్నం శివుడి రూపంలో, సాయంత్రం విష్ణువు రూపంలో ఉన్న సూర్యుడికి నమస్కారం చేస్తూ పఠించవలసిన శ్లోకం. బ్రహ్మస్వరూపముదయే మధ్యాహ్నే తు మహేశ్వరం సాహం ధ్యాయేత్ సదా విష్ణుం త్రిమూర్తిం చ దివాకరం. స్నానం చేసేటప్పుడు పఠించవలసిన శ్లోకం. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు. ఆ దేవదేవుడికి నమస్కారం చేస్తూ నీవే నా తల్లివి, నా తండ్రివి, నా బంధువు, నా మిత్రుడవు, నా విద్యవు, నా సంపదవు, నీవే నా సర్వస్వము అని అంటూ పఠించవలసిన శ్లోకం. త్వమేవ మాతా చ పితా త్వమేవ, త్వమేవ బంధుశ్చ సఖా త్వమేవ, త్వమేవ విద్యా ద్రవిణం త్వమేవ, త్వమేవ సర్వం మమ దేవ దేవ. అన్ని లోకాలకు గురువు, సంసార బంధాల నుండి విముక్తికి ఔషధం, అన్ని విద్యలకు నిధి అయిన దక్షిణామూర్తికి నమస్కారం చేస్తూ పఠించవలసిన శ్లోకం. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. భోజనానికి పూర్వం పఠించవలసిన శ్లోకం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపానసమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం. భగవంతుడు నేను వైశ్వానర అగ్ని రూపంలో ప్రాణుల శరీరంలో ఉంటూ ప్రాణాపాన వాయువులతో కలిసి 4 రకాల ఆహారాన్ని జీర్ణం చేస్తాను అని చెప్పాడు అని ఈ శ్లోకం యొక్క అర్థం. భోజనం తరువాత పఠించవలసిన శ్లోకం. అగస్త్యం వైనతేయం చ సమీం చ భడబాలనం ఆహార పరిణామార్థం స్మరామి చ వృకోదరం. ఇది శరీరంలో జీర్ణక్రియకు సహాయపడే శక్తిని స్మరిస్తుంది అని ఈ శ్లోకం యొక్క అర్థం. రాత్రి పడుకునేటప్పుడు పఠించవలసిన శ్లోకం. రామం స్కందం హనుమంతం వైనతేయం వృకోదరం శయనే యః స్మరేన్నిత్యం దుస్వప్నస్తస్య నశ్యతి. అంటే ప్రతిరోజు పడుకునే ముందు రాముడు, స్కందుడు, హనుమంతుడు, వైనతేయుడు మరియు వృకోదరుడులను స్మరించుకునే వారికి చెడు కలలు ఉండవని అర్థం. నేను రోజులో తెలిసి తెలియక చేసిన తప్పులను, ఆచారాలను క్షమించమని అమ్మవారిని ప్రార్థిస్తూ పఠించవలసిన శ్లోకం. అపరాధ సహస్రాణి క్రియంతే హర్నిశం మయా దాసోయమితి మాం మత్వా క్షమస్వ పరమేశ్వర. సర్వే జనా సుఖినో భవంతు.